నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంత్ జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. గత రెండు మూడు రోజులుగా పాపం చాలామంది ఢిల్లీలో కార్లు కుప్పలు తెప్పలుగా వారేసినాయని మన తెలుగు రాష్ట్రాలలో న్యూస్ చూసి పాపం ఇడిదాకా వచ్చి పరేషాన్ అయ్యి ఇక గత్యంతరం లేక ఏదో ఒక బండి కొనుక్కొని పోతుర్రు. వాళ్ళ కోసం వీడియో. సరే, ఇక్కడ తెలుగు వాళ్ళకంటే ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళకు తెలియదు అత్తూరు అనుకుందాం. మన వాళ్ళు గల్ఫ్లో ఎక్కడెక్కడైతే అన్నలు ఉంటారో వాళ్ళందరూ కూడా అదే ఆలోచన కొద్ది ఉన్నారు. ఇక్కడ ఏవైతే ఎక్స్పైర్ అయిపోయిన బండ్లు ఉంటాయో అవి మాత్రమే తక్కువ రేటుకి వస్తాయి సార్. ఎందుకంటే వాటికి ఎలాంటి డాక్యుమెంట్స్ రావు, వాటికి రిజిస్ట్రేషన్ వాల్యూ ఉండదు, ఎన్ఓసి రాదు, ఆర్సీ ఉండదు, పొల్యూషన్ ఉండదు. ఇక్కడ పొల్యూషన్ చేయాలంటే కూడా బండికి ఆన్లైన్లో దాని నెంబర్ కనుకొడితే దాని డీటెయిల్స్ రావాలి. డీటెయిల్స్ రాంది పొల్యూషన్ కూడా ఇయ్యరు. పొల్యూషన్ లేకపోతే ఢిల్లీలో ఐదు వేల రూపాయలు పెనాల్టీ. పొగ కారణంగా పాత బండ్లు, లైఫ్ అయిపోయిన బండ్లు దొంగతనంగా నడుపుతుర్రని ఇక్కడ వచ్చిన గవర్నమెంట్ జీవో తీసుకొచ్చి పెట్రోల్ పంపులలో పాత అయిపోయిన బండ్లకు, లైఫ్ అయిపోయిన బండ్లకు మీరు డీజిల్ పెట్రోల్ పోయకుర్రని ఒక జీవో తీసుకొచ్చారు. దాన్ని మనోళ్ళు తెలుగు రాష్ట్రాలలో ఉన్న న్యూస్ ఛానల్ వాళ్ళు, పేపర్ వాళ్ళు అడ్డగోలుగా వార్తలు రాసి జనాలందరినీ కన్ఫ్యూజ్ చేస్తుర్రు. జనాలు ఈడిక ఈడిదాకా వచ్చి పరిశాన్ అయి పంగనామాలు పెట్టుకొని పోతుర్రు. ఇది క్లియర్. గత మూడు రోజుల నుంచి వెయ్యి కాల్స్ మాట్లాడిన, మళ్ళా ప్రతి ఒక్కళ్ళు వాట్సాప్లో అక్కడ ఏదైతే న్యూస్ ఛానల్ వస్తుందో అది నాకు ఫార్వర్డ్ చేసి, అన్న తక్కువ రేటుకి వస్తున్నాయి అటగా, ఒకటి కొని పారేద్దాం, ఇంటి ముంగట ఉంటుంది అనే ఆలోచన కొద్దిగా. కొనాలంటే ఫస్ట్ ఆ బండికి డాక్యుమెంట్స్ ఉండాలి. డాక్యుమెంట్స్ లేకపోతే ఇప్పుడు మనం కోటి రూపాయలు పెట్టి ప్రాపర్టీ కొన్నాము, దాని రిజిస్ట్రేషన్ లేకపోతే దానికి ఏం వాల్యూ ఉంటుంది సార్? అది నేను ప్రతి వీడియోలో చెప్తున్నా. లైఫ్ అయిపోయిన బండ్లు ఇది ఈ రోజు ఉన్న, ఇది ఇప్పుడు వచ్చిన జీవో కాదు సార్. గత రెండు వేల పద్నాలుగులో ఏదైతే జీవో తీసుకొచ్చారో డీజిల్ పెట్రోల్ బండ్లు బంద్ అని, అదే జీవో ఇంకా కంటిన్యూ అవుతుంది. కాకపోతే చాలామంది వెహికల్స్ ఇంటి దగ్గర పెట్టుకొని అమ్మక డిస్మెటల్ చేస్తే నష్టపోతామనే ఉద్దేశంలో వాళ్ళు అట్లనే తింపుతురు. దానివల్ల పొల్యూషన్ కూడా ఎక్కువ అవుతుందని ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన బీజేపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే పెట్రోల్ పంపులల్లో వాటికి సంబంధించిన నెంబర్ తోటి ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ దానికి ఇంకెన్ని రోజులు, ఒక్కరోజు లైఫ్ ఉన్నా డీజిల్ పెట్రోల్ పోతారు, కానీ లైఫ్ లేకపోతే మాత్రం పెట్రోల్ పోయరు, డీజిల్ పోయరు. అదే జీవో ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. దానికోసం ఇక్కడ బండ్లు లైఫ్ అయిపోయిన బండ్లు కోటి రూపాయల కారు కూడా మీకు రెండు మూడు లక్షలకు వస్తుంది, కానీ అది మీకు వాల్యుబుల్ బండి కాదు. దానికి ఎలా అంటే వంద ఇప్పటికి ఇరవై నాలుగైదు సార్లు కట్ చేసిన అయినా చేస్తూనే ఉన్నాడు ఫోన్. దానికి ఎలాంటి వాల్యూ ఉండదు, ఆ బండి మనకు పనికిరాదు. ఇది క్లియర్. మీరు ఈడిదాకా వచ్చి ఉట్టిగా ప్లీజ్గా ప్లీజ్ ఉట్టిగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటే తప్ప ఏం లాభం లేదు. ఇప్పుడు నేను ఏం లేకున్నా కోటి రూపాయలు పెట్టుబడి పెట్టి కార్లు కొనగలుగుతా, ఆ కెపాసిటీ ఉంది నాకు. నేనే సపరేట్గా కస్టమర్లు వస్తే బండ్లు ఇప్పించి సపరేట్గా కూర్చుంటున్నా.
ఇక మీరు అంత దూరంకి వెళ్ళి పది పది ఇరవై పదిహేను వేలు ఫ్లైట్ టికెట్ పెట్టుకొని ఈడిదాకా వచ్చి లైఫ్ అయిపోయిన బండి కొనుక్కొని మీరు పోయి తీసుకుపోయి ఏం చేసుకుంటారు ఆ బండిని? ఆ బండికి డాక్యుమెంట్సే ఉండేవి కదా, డాక్యుమెంట్స్ ఉండే. ఢిల్లీ దాటుడే కష్టం బండి. ఢిల్లీలో నీకు గల్లీ గల్లీకి वो क्या कर रहे इधर आ, एक मिनट इनको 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 समझा दे थोड़ा, इधर इधर बैठ बैठ इधर। अभी दिल्ली में जो लाइफ हो गई गाड़ी, उसका क्या हाल हो रहा है?
हाँ जी। वो स्क्रैप करने के लिए ले जाते हैं एम सी डी
हम्म
चाय नहीं बनाया तू?
से। दिल्ली गवर्नमेंट की जो एम सी डी है वो स्क्रैप करता है।
चाय कहाँ?
हाँ
तो वो अभी रोक लगा दी है।
चाय बना दे यार।
हाँ
रोक यानी अभी गाड़ी वो स्क्रैप नहीं करेगा।
हाँ
आ, और क्या नाम है, अभी जो पेट्रोल पंप पे डीजल जो नहीं मिल रहा था दस साल पंद्रह साल वाला, वो अभी दिल्ली गवर्नमेंट ने वो भी रोक हटा दी है।
हम्म हाँ
वो इसलिए हटा दिया, दिल्ली एन सी आर में वो पाबंदी नहीं थी, दिल्ली में पाबंदी लगाई थी वो उस चक्कर में, तो वो दिल्ली में भी अभी पाबंदी हट गई है।
हम्म हम्म हट गई है, अभी चल सकते गाड़ियाँ चल रहे,
हाँ हाँ, अभी चल रहा है वो, लेकिन दस साल पंद्रह साल वाली गाड़ी की अभी वो स्क्रैप नहीं होएगा, डीजल पेट्रोल मिलेगा।
मिलेगा। अभी वो उठा दिए और जो जीवो लाए थे वो हटा दिए।
मिलेगा। हाँ, अभी वो जो एक जुलाई से लगा था ना, वो अभी उन्होंने रोक लगा दी है, वो नहीं हटेगा नहीं।
हाँ अब कहते दिन
अभी देखो, अब दोबारा वो क्या वो क्या नाम है गवर्नमेंट।
उसका कुछ जुगाड़ करेंगे।
हाँ हाँ, गवर्नमेंट कुछ करेगा।
अभी अभी जो घर में गाड़ी पड़ी है पूरा पुरानी दस पंद्रह बीस साल की, उठाएगा नहीं।
हाँ, तो नहीं उठाएगा। नहीं, तो उठा लेता ले उठा लेता था।
इससे पहले घर को जाके उठा के ले। हाँ, अभी वो సిస్టమ్ బంద్ हो गया.
हाँ हाँ, बंद हो गया।
అయితే వీడు చెప్పేది ఏంటంటే, ఇంతకు ముందు మొన్న ఏదైతే జూలై ఫస్ట్ తారీఖు నుంచి జీవో వచ్చిందో, ఇండ్లలో పెట్టిన బండ్లు కూడా వచ్చి క్రేన్ తోటి కట్టు పట్టుకపోయారు. డాక్యుమెంట్ వాల్యుయేషన్ లేకపోతే తీసుకుపోయి డిస్మెటల్ మే స్క్రాప్ మే ఫేక్ దియా,
है स्क्रैप में फेंकता था।
డిస్మెటల్లో వారి స్క్రాప్ చేసిర్రు. కానీ లైఫ్ ఉన్న బండికి స్క్రాపింగ్ లేదు, నడుస్తుంది. మీరు ఉట్టిగా ఈడదాకా వచ్చి ఉట్టిగా నష్టపోకరు సార్, ఇబ్బంది పడతారు, ప్రాబ్లం అవుతుంది.
अब वो हट गया।
మీ డబ్బులు మీ సమయం రెండు వృధా అవుతాయి. ఇప్పుడు నేను దగ్గర దగ్గర వీడికి వచ్చి పది బండ్లు అమ్మిన, ఆ పది బండ్లు కూడా అన్ని పేపర్ వ్యాలిడిటీ ఉన్న బండ్లే. పేపర్ వ్యాలిడిటీ లేని బండి మీరు వీడికి వచ్చి నేను ఇప్పించినాక రేపు పొద్దుగాల నేను ఎన్ఓసి ఇవ్వమంటే నేను ఎడికెళ్ళి ఇస్తా సార్. ఈడ బాగా మంది ఉన్నారు, దా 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 రా దా దా అని. పేపర్ వాళ్ళకు కొంచెం కూడా ఆలోచన లేదు, ఏ బండి అమ్ముతురు ఏ బండి అమ్ముతలేరు అనేది కూడా మనోళ్ళు మొత్తం మ్యాటర్ చదవరు. బ్రేకింగ్ న్యూస్, ఢిల్లీలో డీజిల్ కార్లు అన్నీ బ్యాన్ అంటే ఎందుకు బ్యాన్ సార్? షోరూమ్లలో పోయి చూడిపోరు, బొచ్చ డీజిల్ బండ్లు అమ్ముతురు. జీవితకాలం తక్కువ, పది సంవత్సరాలు డీజిల్, పదిహేను సంవత్సరాలు పెట్రోల్. మొన్నటిదాకా రిన్యువల్ ఉంటుండే పెట్రోల్, ఇప్పుడు ఆ రిన్యువల్ సిస్టమ్ కూడా తీసేసిర్రు. ఇంకొక ఐదారేళ్ళు పోను పెట్రోల్ డీజిల్ అనేది మొత్తానికి కూడా బంద్ చేస్తారు. ఇప్పుడు బంద్ చేయరు. మీరు ఉట్టిగా ఆశపడి ఇంత దూరం వచ్చి నష్టపోకుర్రి. చాలా మంది కాల్స్ చేసి అమ్మతోడు ఒర్రి ఒర్రి తల పోతుంది, దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ పెడదామంటే మన దంద బంద్ అవుతుంది. అస్య ప్రతి కాల్ కారు కొనేటోళ్ళనే లిఫ్ట్ చేస్తా, కానీ ఒర్రి నా వల్ల అవుతలేదు. ఇక మనోళ్ళు వానికన్నా కొంచెం అంత లొకేషన్ పంపించి రత్తున అన్న లొకేషన్ పంపండి పంపుతాడు, వచ్చి డైరెక్ట్ బండి కొనుక్కొని పిక్తా, నాకు కమిషన్ ఇస్తే నేను ఏడ బిల్డింగ్ కడుతున్నాను అట్లున్నారు మనోళ్ళు. ఇంకా అది పెద్ద మ్యాటర్ కాదు, మనం మన కిస్మతులు ఉంటే అత్తే, లేకపోతే నేను దాన్నే నమ్ముకుంటా. ఇక వాడెవడో ఇచ్చే కమిషన్కు నేను ఆయన కోసమే పొద్దుగాల నుంచి పొద్దుకి దాకా పిచ్చోని లెక్క తిరుగుడు, నా పని అంతా బంద్ చేసుకొని అది నా వల్ల కాదు.
ఓకే సార్, ఏమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ. ఇక్కడ పరిస్థితికి ఇది ఇది ఖర్చు మాత్రం నష్టపోకూడదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.